కదిరిలో ఏర్పాటు చేసిన జేఏసీ సమావేశంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ వ్యతిరేకంగా కదిరి కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ KS షానవాజ్ గారు మాట్లాడుతూ బీజేపీ ఈ దేశానికి పట్టిన శని అని, దయ్యమని మాట్లాడడం జరిగింది. నేను చెప్తున్నా, ఈరోజు KS షానవాజ్ గారు చెప్పింది ముమ్మాటికి నిజం. ఇది నేనంటున్న మాట కాదు, యావత్తు భారతదేశం ఇదే మాట అంటా ఉంది. నిన్న ఒక బీజేపీకి చెందిన రాజకీయ నిరుద్యోగి, ఏం పేరు అయింది, సమీవుల్లా అనే ఒక వ్యక్తి KS షానవాజ్ గారికి ఖబర్దార్, అవగాహన లేదంటున్నారు. అయ్యా షమీవుల్లా గారు, మీరు ఒకసారి KS షానవాజ్ గారు ఇదే వక్ఫ్ బోర్డు బిల్ మీద 16 ఇంటర్వ్యూలు ఇచ్చినారు. మీకు అవగాహన లేదనుకుంటున్నా. కావాలంటే ఆ ఇంటర్వ్యూలు చూడండి, మీకు అవగాహన వస్తుంది. ఇంకొక విషయం ఏమనగా, మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీకి సంస్కారం లేదు, బీజేపీని సంస్కారం నేర్చుకోవాలని. అయ్యా, సంస్కారం బీజేపీని నేర్చుకోవాలంటే సంస్కారం ఈ మాట వినిందంటే సంస్కారం గంగలో పడి వస్తుంది. మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు. పూర్వంలో మేము ఎప్పుడో గుళ్ళపైనో, పురాతన గుళ్ళపైనో లేకుంటే కామశాస్త్రంలోనో ఆ భోగిమలు చూసేవారు. అటువంటి భోగిమలు మీ బీజేపీ నాయకులు రోడ్ల పైన వేస్తున్నారు. ఆ సంస్కారం నేర్చుకోమంటారా? ఇదే బీజేపీ సంస్కారం ఏం నేర్చుకోవాలి? బీజేపీ సంస్కారం రేపులు చేయడం నేర్చుకోవాలా? మర్చిపోయినారా? మీ బీజేపీ ఎంపీ రేవన్న అమాయక యువకులు, అమాయక ఆడబిడ్డలకి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ రేపులు చేసి వీడియోలు తీశాడు. ఆ సంస్కారం నేర్చుకోమంటారా? ఇదే ఉత్తరప్రదేశ్లో ఒక దళిత బిడ్డని మీ బీజేపీ నాయకులు రేప్ చేసి ఆ శవాన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులకి కూడా రాత్రి రాత్రి తగలబెట్టినారు. ఆ సంస్కారం నేర్చుకోమంటారా? సంస్కారం మీ నుంచి నేర్చుకుంటే సంస్కారం సిగ్గుపడిపోతుందండి. సంస్కారం అన్నది మేము బీజేపీ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం లేదు నాయన. సంస్కారం అనేది కాంగ్రెస్ పార్టీ నుంచి నేర్చుకో. ఖబర్దార్, ఇంకోసారి సైఫుల్లా చెప్తాన్నా, ఇంకొకసారి కానీ నువ్వు వక్ఫ్ బోర్డు గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడితే బాగుండదు. ఇది నేను చెప్పడం కాదు, కదిరిలో యావత్ ముస్లిం తరిమి తరిమి కొడతారు. టెర్రరిస్ట్ అటాక్ జరిగినాయా నాయనా సైఫుల్లా, నీకు తెలియదేమో, సమీవుల్లా గారు మీకు తెలియదేమో, బీజేపీ అధికారంలో వచ్చినాక 32 సార్లు టెర్రరిస్ట్ అటాక్లు జరిగినాయి. నువ్వు కావాల్సింటే నీ గూగుల్లో సెర్చ్ చేసుకో. ఏం అభివృద్ధి చేసిందా మీ బీజేపీ? ఈ దేశంలో ఏం అభివృద్ధి చేయాలన్నా, ఏం జరిగిందన్నా అది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది అభివృద్ధి. ఏది ఒక అభివృద్ధి చూపి నువ్వు చెప్తాం. నేను కానీ కాంగ్రెస్ అభివృద్ధి గురించి చెప్పాలనుకుంటే ఒక రోజు కాదు కదా, ఒక వారం చాలు. అదే నీ బీజేపీ గురించి 4 అభివృద్ధి విషయాలు చెప్పేది చెప్తాం. ఒక్క విద్యా సంస్థ కట్టిందా? 2 కోట్ల మందికి ఉద్యోగం ప్రతి ఏటా ఇస్తాను. యాడిచ్చావా ఉద్యోగాలు నువ్వు? 15 లక్షలు అన్నావు అకౌంట్లో. పాపం మా వాళ్ళంతా ఫ్రీ అకౌంట్ తీసుకోకపోతే ఇంకా 15 లక్షలు పడతాయి, ఇంకా 15 లక్షలు పడతాయి. ఏదయ్యా డబ్బులు? మీరు చెప్పేవాళ్ళు అయిపోయినారు కాంగ్రెస్కి. గుర్తు పెట్టుకో సైఫుల్లా, ఏ దేశంలో ఏం జరగాలన్నా, ఏ అభివృద్ధి జరగాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుంది తప్ప మరొకటి కానే కాదు. ఇంకొక విషయం.
ఖబర్దార్, ఇంకోసారి మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు. నీకు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మా అన్న KS షానవాజ్ గారి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నీకే కాదు, నీ వెనుక ఎవరిని మాట్లాడిస్తున్నా వానికి కూడా ఆ స్థాయి లేదు. ఇంకోసారి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ వక్ఫ్ బోర్డు గురించి కానీ ఏమన్నా మాట్లాడితే చూస్తూ ఊరుకోము. మేము కాదు, కదిరి ప్రజలే మిమ్మల్ని సరైన బుద్ధి చెప్తారని గుర్తుపెట్టుకో. జై భారత్, జై కాంగ్రెస్.